Akkineni Nageswararao ANR గారు తెలుగు సినీ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిన లెజెండరీ నటుడు. ఆయనను అభిమానులు ప్రేమగా అన్నగారు అని పిలిచేవారు. జీవన ప్రయాణం. Akkineni nageshwara rao గారు సెప్టెంబర్ 1924 20న గుడివాడ దగ్గర రామపల్లి గ్రామంలో జన్మించారు. చిన్నప్పటి నుండే నటన మీద ఆసక్తి కలిగి స్టేజ్ నాటకాలలో స్త్రీ పాత్రలు వేసేవారు. తక్కువ వయసులోనే సినీ రంగంలో అడుగుపెట్టి తన ప్రతిభతో తెలుగు సినిమా చరిత్రను మలిచారు. సినీ జీవితం. 1941లో ధర్మపత్ని సినిమాలో చిన్న పాత్రతో ఆయన సినీ ప్రస్థానం మొదలైంది. 1940, 50 దశకాలలో క్రమంగా పెద్ద హీరోగా ఎదిగి తెలుగు సినీ పరిశ్రమకు కొత్త ఉత్సాహాన్ని తెచ్చారు. ఆయన రొమాంటిక్ హీరోగా సాంఘిక పాత్రల్లోనూ భక్తి సినిమాలలోనూ తన ప్రత్యేక శైలిని చూపించారు. ప్రముఖ సినిమాలు మాయాబజార్, దేవదాస్, పాతాళభైరవి, మూగమాంసి, డాక్టర్ చక్రవర్తి, ప్రేమనగర్ వంటి ఎన్నో అద్భుత చిత్రాలలో నటించారు. ఆయనకు తెలుగు దేవదాస్ అనే పేరు కూడా వచ్చింది. తెలుగు చిత్ర పరిశ్రమకు సేవలు. కేవలం నటుడిగానే కాకుండా తెలుగు సినీ పరిశ్రమను హైదరాబాద్లో స్థిరపడేందుకు ఆయన ఎంతో కృషి చేశారు. ఆయన స్థాపించిన అన్నపూర్ణ స్టూడియోస్ తెలుగు సినిమా అభివృద్ధిలో కీలక పాత్ర పోషించింది. అవార్డులు, గౌరవాలు. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, పద్మభూషణ్, పద్మవిభూషణ్ లాంటి ప్రతిష్టాత్మక పురస్కారాలు అందుకున్నారు. 250కి పైగా సినిమాలలో నటించి తెలుగు సినీ పరిశ్రమకు నటసమ్రాట్ గా ఖ్యాతి పొందారు. వ్యక్తిగత జీవితం. ఆయన సాదాసీదా జీవన విధానంతో అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచారు. ఆయన కుటుంబం కూడా తెలుగు చిత్ర పరిశ్రమలో ముఖ్యమైన స్థానం సంపాదించింది. ముగింపు. Akkineni nageshwara rao గారు తన అద్భుత నటనతో, క్రమశిక్షణతో, తెలుగు సినీ పరిశ్రమకు చేసిన కృషితో ఎప్పటికీ మరచిపోలేని వ్యక్తిగా నిలిచారు. ఆయనను తెలుగు ప్రజలు ఎప్పటికీ గౌరవంతో స్మరించుకుంటారు.